ఆళ్ళగడ్డ నియోజకవర్గ రైతులతో కలిసి తెలుగుగంగ అధికారులను కలిసిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆళ్ళగడ్డ ప్రాంతంలో తెలుగుగంగ కేసీ కాల్వ కింద ఆయకట్టు ఎక్కువగా ఉందన్నారు. కొన్ని ప్రాంతాలలో నీరు అందక రైతులు ఇబ్బందులు పడుతున్నారని, మంత్రిగా ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అధికారం ఉన్నా లేకపోయినా అధికారుల మీద ఒత్తిడి తెచ్చి చివరి ఆయకట్టు వరకు నీరు అందించానని, ఈసారి రైతులకు అవగాహన లేనందున రైతులకు సరిగా నీరు అందలేదన్నారు. ఇక్కడి రైతులకు మేము ఏ పంట వేసినా మా అఖిల అక్క నీరు తెస్తుందని నమ్మకం ఉందని, వచ్చే సంవత్సరం నుండి రైతులందరికీ ఒకే టైంలో పంట వేసేలా వేసిన పంటకు నీరు అందించే ప్రయత్నం చేస్తామని అన్నారు.
ఈరోజు నంద్యాలలో అటు తెలుగుగంగ, కేసీ కెనాల్ సంబంధించిన అధికారులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేయించడం జరిగింది. ఎందుకంటే ఆళ్ళగడ్డ నేను గత ఎన్నోసార్లు అసెంబ్లీలో కావచ్చు, ప్రెస్ మీట్లలో కావచ్చు, ఎన్నో సందర్భాల్లో ఆళ్ళగడ్డ ప్రాంతంలో కావచ్చు, లేదా కేసీ కెనాల్ రైతులు కావచ్చు, ప్రత్యేకంగా తెలుగుగంగ రైతులు కావచ్చు, ప్రత్యేకంగా రైతులు పడే సమస్యల గురించి చాలా సందర్భాల్లో మాట్లాడటం జరిగింది. ఎందుకంటే మా ప్రాంతంలో అంటే నేను రైతులు ఎవరైనా రైతే, పైన రైతు కింద రైతు అనే తేడా లేకపోయినా కూడా ఆళ్ళగడ్డలో అటు కేసీ కెనాల్ కావచ్చు, అటు తెలుగుగంగ కావచ్చు, అందరికన్నా ఎక్కువ ఆయకట్టు ఆళ్ళగడ్డ ప్రాంతంలో ఉండడం వల్ల చివరి వరకు నీళ్లు తీసుకురావాలి, ప్రతి ఒక్కరికి రైతు అనే వాళ్ళకి న్యాయం చేయాలంటే వాటర్ మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ముఖ్యమని గతం ఫస్ట్ నుంచి నేను చెప్పడం జరుగుతుంది. ఈరోజు అధికారులతో మీటింగ్ పెట్టుకోవడానికి ముఖ్యమైన కారణం కేసీ కెనాల్ కింద రైతులు మా ప్రాంతంలో అటు నంద్యాల జిల్లా కావచ్చు అనుకోవచ్చు, ఆళ్ళగడ్డ ప్రాంతంలో కావచ్చు, వాటర్ మేనేజ్మెంట్ అనుకున్నంత స్థాయిలో జరగకపోవడం వల్ల, చాలా చోట్ల మిస్యూజ్ అవ్వడం వల్ల, కొన్ని ప్రాంతాలకు అసలు ఒక తడి కూడా నీళ్లు రాకపోవడం వల్ల చాలామంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా గతంలో ఎన్నో సందర్భాల్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నేను రైతులతో ధర్నాలు చేపించి, రైతులతో పాటు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారిని గతంలో ఒప్పించి ఏ విధంగా అయితే చివరి ఆయకట్టు వరకు గతంలో కూడా నీళ్లు తీసుకురావడం జరిగింది. నేను మంత్రిగా ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, పదవులు ఉన్నా లేకపోయినా కూడా ప్రతిసారి కూడా కాలువమ్మడి తిరిగి సమస్యలు అడిగి తెలుసుకొని అధికారులతో అవసరమైతే ఒత్తిడి పెట్టి నీళ్లు తీసుకుపోతున్నాం. కానీ ఈ సంవత్సరం మాత్రము నేను అనుకున్న విధంగా చివరి ఆయకట్టు వరకు అంటే 27 బ్లాక్ వరకు నాకు వస్తుంది, దానికన్నా కింద సుద్దమల్ల వాళ్ళని కూడా వస్తాయి. ఆ ప్రాంతంలో కూడా గతంలో మేము నీళ్లు తీసుకుపోయినాం.
ఎప్పుడు కూడా ఆ ప్రాంతంలో కేసీ కెనాల్ నీళ్లు చూడని రైతులకు కూడా నీళ్లు చూపించినాం. కానీ ఈ సంవత్సరం ఆ విధంగా జరగలేదు. అది ఎక్కడో మిస్మేనేజ్మెంట్ జరగడం వల్ల ఈ అందరూ అధికారులందరూ కూడా కొత్తగా ఈ ఏరియాలో పనిచేయడానికి మొదటిసారి మొన్న వచ్చినారు కాబట్టి చాలా మందికి అవగాహన లేకపోవడం వల్ల కూడా ఇది జరిగింది. నేను ఈరోజు మీటింగ్ పెట్టుకొని చివరి ఆయకట్టు వరకు ఎప్పుడు కూడా నీళ్ళు వచ్చేవి, కానీ ఈసారి నీళ్లు రాకపోవడం వల్ల నేను కూడా చాలా ఆలోచనలు చేసినాను. ఇప్పుడు అధికారులు పెద్ద పెద్ద మేధావులతో కూడా మాట్లాడినాను. మాట్లాడి ఈ ప్రాంతంలో రైతులకి నీళ్లు తీసుకురావడం ఒక ఎత్తు, ఎందుకంటే రైతులు మనం ఏం అనకూడదు, కానీ ఇక్కడ రైతులు కూడా ఏమైపోతుందంటే అందరూ కూడా వరి వేసేసుకుంటారు. మేము వరి వేసుకున్నా ఏం వేసుకున్నా ఎమ్మెల్యే నీళ్లు తెప్పియాలా, మేము ఏ పంటలు వేసుకున్నా అక్క నీళ్ళు తెప్పిస్తుంది, అక్కది బాధ్యత. ఇది ఒకటి అలవాటు అయిపోయింది మా వాళ్ళకి. కానీ రోజు రోజుకి వచ్చే సంవత్సరము ఈ ఇప్పుడున్న ఇబ్బంది కన్నా ఇంకా ఇబ్బంది ఎక్కువ పెరుగుతుంది. సో నేను ఇప్పుడు అనుకోవడం కూడా ఏంటంటే నెక్స్ట్ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని అటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూర్చోబెట్టి ఏ ప్రాంతంలో రైతు ఏ పంటలు వేయాలా, ఏ టైంలో వేయాలా. కొంతమంది ఫిబ్రవరిలో వేస్తారు, కొంతమంది మార్చిలో వేస్తారు, కానీ మా పంట కాపాడాలంటారు. అట్లా కాకుండా ఒకే టైంలో అందరికీ నీళ్ళు అందజేయాలా, ఒకే టైంలో పంటలు అయిపోవాలా, ఒకే టైంకి పంట చేతికి రావాలా. ఇది ఒక ప్రాసెస్ లాగా పెట్టకపోతే మాత్రం వచ్చే రోజుల్లో అధికారులకు కూడా నీళ్ళు ఇవ్వడానికి ప్రాబ్లం అవుతుంది. మాకు కూడా ఇప్పుడు ఎమ్మెల్యేల స్టాండర్డ్ డైలాగ్ ఏమైపోతుంది, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, మా ప్రాంతానికి నీళ్లు కావాలా. నేనే కాదు, ఏ ఎమ్మెల్యే అయినా ఆ ప్రాంత వాళ్ళ రైతులు కాపాడుకోవాలి, ఏ ఎమ్మెల్యేకైనా ఏ నాయకులకైనా ఉంటుంది. ఇప్పుడు నేను ప్రాబ్లమే కాకుండా సొల్యూషన్ కూడా మా ప్రాంత రైతులకి ఇప్పించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాము. దానికి అటు రైతుల దగ్గర నుంచి నాకు సహకారం కావాలా, అటు అధికారుల దగ్గర నుంచి.